అందరికీ నమస్కారం. News nine today ప్రేక్షకులందరికీ దసరా మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు మనం బతుకమ్మ పండుగ యొక్క ప్రత్యేకతల గురించి తెలుసుకుంటూ, అలాగే ఈ బతుకమ్మ పండుగ ఎంతటి ప్రాముఖ్యతను సంతరించుకుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రదేశంలో ఎక్కడా ప్రచారంలో లేకపోయినా తెలంగాణలో మాత్రమే విశేష ప్రచారాన్ని పొందిన బతుకమ్మ పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి మహర్నవమి వరకు తొమ్మిది రోజులు ఈ పండుగ జరుగుతుంది. దీనిలో భాగంగా మొదటి ఎనిమిది రోజులు పెళ్లి కాని ఆడపిల్లలు ఆడుకుంటారు. దీనిని బొడ్డెమ్మ అంటారు. తొమ్మిదవ రోజు మాత్రం చద్దుల బతుకమ్మ అంటారు. బతుకమ్మ పండుగ ఆశ్వయుజ మాసంలో రావడం వల్ల వర్ష ఋతువుతో నిండిన చెరువులు తొణికిసలాడుతూ ఉంటాయి. పండి ఒరిగిన జొన్న చేలు, పచ్చగా పెరిగే పైరు సంపద, విరబూసిన చెట్లతో ప్రకృతి సౌందర్యవంతంగా ఉంటుంది. ఈ పండుగ రోజుల్లో పుట్టమన్నుతో ఒక బొమ్మను చేసి బహుళ పంచమి నాడు దానిని ప్రతిష్ఠించి దానిపైన ఒక కలసాన్ని ఉంచి కలసం పైన పసుపు ముద్దతో గౌరమ్మను నిలిపి పూర్ణాలతోనూ పసుపులతోనూ అంగరంగ వైభవంగా అలంకరిస్తారు. ఈ విధంగా ప్రతి ఇంటిలోనూ చేయకపోయినా గ్రామానికి ఒక గృహంలో చేసినా సరిపోతుందని వారి అభిప్రాయం. బొడ్డెమ్మను నిలిపిన తర్వాత ఆ వాడలో ఉన్న ఆడపిల్లలందరూ అక్కడ గుమిగూడతారు. ఈ వినోదాన్ని చూడ్డానికి పెద్దలందరూ వస్తారు. ఇలా ఎనిమిది రోజులు కన్నపడుచులు ఆడుకుంటారు. తరువాత నవమి రోజున కోడి కూసే సమయాన స్త్రీలు లేచి పరిసరాలన్నీ తిరిగి రకరకాల పూలు సేకరించి గోరువెచ్చని జీడిగింజల నూనెతో తలంటి పోసుకుని నూతన వస్త్రాలు ధరించి అలికి ముగ్గులు వేసిన ఇంట్లో చాప వేసి బతుకమ్మలను పేర్చి గుమ్మడి పువ్వు అండాశయాన్ని తుంచి పసడి గౌరమ్మగా పెడతారు. పసుపుతో ముద్ద గౌరమ్మను చేసి పెట్టి అగరవత్తులు వెలిగించి పసుపు కుంకాలతో అలంకరించి పగలంతా అలాగే ఉంచుతారు. సాయంత్రం పిన్నలు పెద్దలు నూతన వస్త్రాలు ధరించి స్త్రీలు వివిధ అలంకారాలను అలంకరించుకొని బతుకమ్మలను చేతపట్టుకొని చెరువు కట్టుకో కాలువ కట్టుకో దేవాలయానికో వెళ్ళి బతుకమ్మలను మధ్య ఉంచి బాలికలు, కన్నెపడుచులు, స్త్రీలు వాటి చుట్టూ తిరుగుతూ చప్పట్లు చరుస్తూ గొంతెత్తి ఒకరు పాడగా వలయాకారంగా తిరుగుతున్న వారు ఆ పాటను అనుసరిస్తూ పాడతారు. ఆ దృశ్యాన్ని గ్రామస్తులందరూ ఆనందిస్తూ ఉంటారు. మగపిల్లలు కొయ్యగొట్టాలలో కాగితపు అంచులను కన్నెపిల్లలపైన స్త్రీలపైన ప్రయోగిస్తారు.
బతుకమ్మ పాటలు ఒక్కో ప్రాంతంలో ఆయా మాండలిక పదాలతో ప్రతి చరణాంతంలోనూ ఉయ్యాలో అని, కోల్ కోల్ అని, చందమామ అని, గౌరమ్మ అని పదాలు పాడతారు. బతుకమ్మ పండగ వస్తుందంటే తెలంగాణ పల్లెలో నూతన ఉత్సాహం వెల్లివిరుస్తుంది. అది ఒక పెద్ద సంబరంగా భావిస్తారు. ఇల్లు శుభ్రపరుస్తారు, చక్కగా అలంకరించుకుంటారు. ఆడపిల్లల్ని పుట్టింటికి తీసుకువస్తారు. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకు అత్తగారి ఇంటి నుంచి కాగితపు పూలతో చేసిన బతుకమ్మను వాయినంగా పంపుతారు. అత్తగారింట్లో ఉండే ప్రతి ఆడపిల్ల ఎప్పుడు కన్నవారింటికి వెళ్ళాలా, కన్నవారి పిలుపు ఎప్పుడు వస్తుందా, తనను తీసుకువెళ్ళడానికి అన్న ఇంకా రాలేదా అన్న బాధతో వ్యక్తపరుస్తారు. తెలంగాణ బతుకమ్మ బతుకమ్మ ఆట ఎలా ఉండాలో, ఎలా చేస్తే బాగుంటుందో తెలుసుకుందామా? బతుకమ్మ అంటేనే గౌరీ లేదా బతుకమ్మ సద్దుల పండుగ అని కూడా అంటారు. దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది. నవరాత్రి మొదటి రోజున బతుకమ్మను పూలతో అలంకరించి తొమ్మిది రోజులు ఒక చోట స్త్రీలంతా చేరి ఆటపాటలు పాడి ఆనందిస్తారు. చివరి రోజున బతుకమ్మను నిమజ్జనం చేసిన తర్వాత పండగ చేసుకుంటారు. ఇది తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ. ఈ రోజుల్లో ఆడపడుచులు అందరూ అత్తవారింటి నుంచి కన్నవారింటికి చేరుకుంటారు. ఈ వారం రోజులలో వీరు రోజు చిన్న బతుకమ్మలు చేసి ప్రతి సాయంత్రం దాని చుట్టూ తిరుగుతూ ఆడతారు. ఆ తర్వాత దగ్గరలో ఉన్న జలాలలో నిమజ్జనం చేస్తారు. అయితే చివరి రోజు అత్యంత మనోహరంగా ఉంటుంది. ఆ రోజు మగవారంతా పచ్చిక బయళ్ళలోకి పోయి తంగేడు గునుగ పూలను భారీగా ఏరుకుని వస్తారు. ఆ తర్వాత ఇంటిల్లపాది కూర్చుని గునుగ పూలు, తంగేడు, కలువ మరియు ఇతర రకాల పూలతో బతుకమ్మని తయారు చేస్తారు. ఇందులో గునుగ పూలు మరియు తంగేడు పూలు ముఖ్య భూమికను పోషిస్తాయి. ఈ పూలను జాగ్రత్తగా ఒక రాగి పళ్ళెం అంటే తాంబూలం వలయాకారంగా రంగులు మార్చుకుంటూ పేరుస్తారు. ముందుగా తంగేడు ఆకులు, పూలు పళ్ళెంలో లేదా తాంబూలంలో పేర్చుతారు. ఆపై తంగేడు పూలతో కట్టలుగా కట్టిన కట్టలను చివరలు కోసి రంగులతో అద్దిన వాటిని పేర్చుతారు. మధ్య మధ్యలో ఇతర రకాల పూలను ఉపయోగిస్తారు. పేర్చడం అయ్యాక పైన పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టి చుట్టూ దీపాలతో అలంకరిస్తారు. దీనిని గృహంలో దైవస్థానంలో అమర్చి పూజిస్తారు. ఇలా తయారు చేసిన బతుకమ్మల చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ ఆడవారు పాడతారు. ఆడవారికి ఉన్న అన్ని రకాల ఆభరణాలు ధరించి కొత్త బట్టలు కట్టుకుంటారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆపై ఆ పళ్ళెంలో తెచ్చిన నీటితో ఆడవారు వాయినమ్మా వాయినం అంటూ వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ఆపై ఇంటి నుండి తీసుకువచ్చిన పెరుగన్నం మరియు సత్తుపిండి, మొక్కజొన్నలు లేదా వేరుశనగ లేదా పెసర విత్తనాలను దోరగా వేయించి వాటిని పిండి చేసి వాటితో చక్కెర పిండి లేదా బెల్లం మరియు నెయ్యి తగినంత కలిపి తయారు చేస్తారు. ఇలా వండిన పదార్థాలన్నీ ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకొని ఆనందంతో కలిసిమెలిసి తింటారు. మహిళలు అందరూ బతుకమ్మ చుట్టూ భక్తిభావంతో, తన్మయత్వంతో ఆడుతూ పాడుతూ స్తుతిస్తూ బతుకమ్మకు తొమ్మిది రోజుల పాటు రోజుకో నైవేద్యం పెడతారు. తొమ్మిది రోజుల పాటు ఒక్కో రకమైన నైవేద్యం సమర్పిస్తారు. మొదటి ఎనిమిది రోజులు ఈ నైవేద్యం తయారీలో యువకులు, యువతలు పాల్గొంటారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఈ రోజు మాత్రం నైవేద్యాన్ని మహిళలు తయారు చేస్తారు. తొమ్మిది రోజుల పాటు రోజుకో ఒక్కో రకం నైవేద్యాల్ని ఏ విధంగా తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు నైవేద్యాన్ని ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. మహా అమావాస్య బతుకమ్మ మొదటి రోజు వేడుక మొదలవుతుంది. తెలంగాణలో దీన్ని పెత్రమాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు. ఇప్పుడు మనం బతుకమ్మ కథ గురించి తెలుసుకుందాం. ఓ ముద్దుల చెల్లి, ఆమెకు ఏడుగురు అన్నదమ్ములు, అంతా వీరాది వీరులే. అందరికీ పెళ్ళిళ్ళయ్యాయి. అన్నలకు చెల్లెలంటే పంచప్రాణాలు. కానీ వదినలకు మాత్రం అసూయ. ఆ బంగారు బొమ్మని బాధ పెట్టేవారు. ఓ రోజు వేటకెళ్ళిన అన్నలు ఎంతకాలమైనా తిరిగి రాలేదు. అదే అదననుకుని వదినలు సూటిపోటి మాటలతో వేధించారు. యాతన తట్టుకోలేక ఆ చెల్లి ఇల్లొదిలి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అన్నలొచ్చారు. ముద్దుల చెల్లి ఎక్కడని భార్యలు నిలదీశారు. విషయం అర్థమైంది. తిండి తిప్పల్లేవు, నిద్రాహారాలు లేవు. చెల్లి కోసం వెతకని పల్లె లేదు, ఎక్కని గుట్టలేదు. ఓ ఊరి పొలిమేర దగ్గర బావిలో దాహం తీర్చుకుంటూ ఉండగా పెద్ద తామర పువ్వు ఒకటి కనబడింది. వాళ్ళని చూడగానే నీళ్లలో తేలుతూ వచ్చేసింది. ఆ తర్వాత కొంతసేపటికి ఆ రాజ్యాన్నేలే రాజు వచ్చాడు. ఆ పువ్వును తీసుకెళ్లి తన తోటలోని కొలంలో వేశాడు. కొలను చుట్టూ దట్టంగా తంగేడు మొక్కలు మొలిచాయి. కొంతకాలానికి విష్ణుమూర్తి దిగొచ్చి తామరను మనిషిగా చేశాడు. ఆమె శ్రీ లక్ష్మీ అవతారమని ప్రకటించాడు. పువ్వులకు బతుకు తెరువు చూపించింది కాబట్టి బతుకమ్మ అయ్యింది. ఇదో జానపద గాథ. మహిషాసురుని చంపిన తర్వాత అలసి సొలసి మూర్ఛపోయిన అమ్మవారికి మహిళలంతా కలిసి పాటలతో స్పృహ తెప్పించే ప్రయత్నమని మరో ఇతిహాసం. ఆత్మత్యాగంతో తెలంగాణలోని ఓ పల్లెను వరద బారి నుంచి కాపాడిన త్యాగమూర్తే బతుకమ్మ. తెలంగాణలోని ఓ పల్లెలో వరద బారి నుంచి కాపాడిన త్యాగమూర్తే బతుకమ్మ అనేవారు ఉన్నారు. అసలు బతుకమ్మ ఎందుకు ఆడతారు? బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది? ఈ పండుగ చేసుకోవడానికి గల కారణాలతో పాటు ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బతుకమ్మ పండుగ వెనుక చాలా కథలు ఉన్నాయి. బాగా ప్రాచుర్యంలో ఉన్న కథే ఈ కథ. ఒక బాలిక భూస్వాముల అకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంటే ఆమెను ఆ ఊరి ప్రజలు చిరకాలం బతుకమ్మ అని దీవించారంట. అందుకనే ఈ పండగ స్త్రీలకు సంబంధించిన బతుకమ్మను కీర్తిస్తూ జరుపుకునే పండుగ. స్త్రీలందరూ ఈ సందర్భంగా వారు ఎటువంటి ఆపదల పాలు కారాదని, పతులు మరియు కుటుంబం చల్లగా ఉండాలని గౌరమ్మను ప్రార్థిస్తారు. ఇంకొక వృత్తాంతంలో దక్షిణ భారతాన్ని పాలించిన చోళ వంశ చక్రవర్తి భట్టు ధర్మాంగదుడు, ఆయన భార్య సత్యవతి పుణ్యదంపతుల గర్భాన బతుకమ్మ జీవించింది. బతుకమ్మ భట్టురాజుల కులంలో జన్మించింది. సంతానం లేక అనేక పూజలు పునస్కారాలు చేయగా ఈయన భార్య గర్భవతి అయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక కూతుర్ని కన్నది. పసిబిడ్డ అయిన లక్ష్మి అనేక గండములు గట్టెక్కినది. కావున ఈమె తల్లిదండ్రులు బతుకమ్మ అని నామకరణం చేశారు. అప్పటి నుండి యువతలు మంచి భర్తను ప్రసాదించాలని కోరుతూ బతుకమ్మను కొలవడము ఆనవాయితీగా అయ్యిందని ఈ కథ చెబుతున్నది. ముందుగా తంగేడు ఆకులు, పూలు పళ్ళెంలో లేదా తాంబూలంలో పేర్చుతారు. ఆపై తంగేడు పూలతో కట్టెలుగా కట్టిన కట్టెలను పేర్చుతారు. మధ్య మధ్యలో ఇతర రకాల పూలను ఉపయోగిస్తారు. ఈ అమరిక ఎంత పెద్దదిగా ఉంటే అంత అందంగా ఉంటుంది. తెల్లని గునుగు పూలను రంగులతో అద్ది పెడతారు. పేర్చడం అయ్యాక పైన పసుపుతో చేసిన గౌరీమాతను పెడతారు. ఇలా పేర్చిన బతుకమ్మను గృహంలోని దైవస్థానంలో అమర్చి కొవ్వొత్తులతో అగరత్తులతో అలంకరించి పూజిస్తారు. సాయంకాలం అందరూ తమ తమ బతుకమ్మలతో ఒక చోట చేరి వాటిని మధ్యలో పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ గౌరీదేవిని కీర్తిస్తూ ఆడవారు పాడతారు. ఆడవారు వారికి ఉన్న అన్ని రకాల ఆభరణాలను ధరించి కొత్త బట్టలు కట్టుకుంటారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆపై ఆ పళ్ళెంలో తెచ్చిన నీటితో ఆడవారు వాయనమమ్మ వాయనం అంటూ వాయనాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ఆపై ఇంటి నుండి తీసుకువచ్చిన పెరుగన్నం మరియు సత్తుపిండి అంటే మొక్కజొన్నలు లేదా వేరుశనగ అన్నమాట. మొక్కజొన్నలు లేదా వేరుశనగ లేదా పెసర విత్తనాలను దోరగా వేయించి వాటిని పిండి చేసి వాటితో చక్కెర పిండి లేదా బెల్లం మరియు నెయ్యి తగినంత కలిపి తయారు చేస్తారు. చివరి రోజు సాయంత్రం ఆడపడుచులు అందరూ చక్కగా దుస్తులు ఆభరణాలు ధరించి బతుకమ్మను వాకిలిలో పెడతారు. చుట్టుపక్కల ఉన్నవారు కూడా వారి బతుకమ్మలను ఇదే విధంగా అమర్చి వాటి చుట్టూ పెద్ద వలయాకారంలో చేరుతారు. ఐక్యత, సోదరభావం, ప్రేమను కలిపి రంగరిస్తూ మానవహారం సుందరంగా వైభవమానంగా ఉంటుంది. ఈ ఊరేగింపు కొనసాగినంతసేపు జానపద గీతాలతో వీధులు మారుమోగుతాయి. జలాశయం చేరుకున్న తర్వాత మెల్లగా బతుకమ్మలను పాటలు పాడుతూ ఆడుతూ నీటిలో జారవిడుస్తారు. ఆ తరువాత మలిదా అనే పిండి వంటకాన్ని బంధుమిత్రులకు పంచిపెడతారు. తరువాత ఖాళీ తాంబూలంతో పాడుతూ బతుకమ్మను కీర్తిస్తూ ఇంటికి చేరుతారు. ఈ తొమ్మిది రోజులు ఈ పాటలన్నీ అర్ధరాత్రి వరకు వీధులలో మారుమోగుతూనే ఉంటాయి. ఈ బతుకమ్మ పండుగ యొక్క విశిష్టత, అసలు ఈ పండగకి ఇంత గుర్తింపు రావడానికి గల కారణాలు ఏమిటో తెలుసుకుందాం. బతుకమ్మ పండుగ విశిష్టత సెప్టెంబరు, అక్టోబర్ నెలల్లో తెలంగాణ ప్రజలకు పండగల నెలలు. ఈ నెలలో రెండు పెద్ద పండుగలు జరుపబడతాయి. ఈ పండుగలకు కనీసం పదిహేను రోజులు అటువైపు ఇటువైపు అంతా పండగ సంబరాలు, కుటుంబ కోలాహలంగా ఉంటుంది. ఈ పండుగలలో ఒకటి బతుకమ్మ పండుగ, మరి ఒకటి విజయదశమి. అయితే బతుకమ్మ పండుగ మాత్రం తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ, తెలంగాణ సాంస్కృతిక ప్రత్యేక పండుగ. నవాబులు, భూస్వాములు పెత్తందారీతనంలో నలిగిపోయిన తెలంగాణ గ్రామీణ సమాజంలో మహిళల బతుకులు దర్పంగా ఉండేది. తెలంగాణ గ్రామీణ సమాజంలో మహిళల బతుకులు దుర్భరంగా ఉండేవి. వారి అకృత్యాలకు నలిగిపోయిన వారిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారిని తలుచుకుని తోటి మహిళలు విచారించేవారు. వారికి ప్రతీకగా పూలను పేర్చి బ్రతుకమ్మ లేదా బతుకు అమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేవారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాటల వెనుక ఉండే మర్మం ఇదే. ఈ పండుగ వర్షాకాలపు చివరిలో, శీతాకాలపు తొలి రోజులలో వస్తుంది. అప్పటికే వర్షాలతో చెరువులన్నీ మంచినీటితో నిండి ఉంటాయి. రకరకాల పువ్వులు రంగురంగులలో ఆరుబయలలో పూసి ఉంటాయి. వీటిలో గునుగ పూలు, తంగేడు పూలు బాగా ఎక్కువగా పూస్తాయి. బంతి, చామంతి, నందివర్ధనం లాంటి పూలకు కూడా ఇదే సమయం. సీతాఫలాలు కూడా ఈ సమయంలో ఒక పెద్ద ఆకర్షణ. సీతాఫలాన్ని పేదవాని యాపిల్ అంటారనేది తెలిసినదే. అలాగే జొన్న పంట కోతకు సిద్ధంగా తలలూపుతూ ఉంటుంది. వీటన్నిటి నేపథ్యంలో తెలంగాణ ఆడపడుచులు ప్రకృతి సౌందర్యాన్ని అద్భుతమైన రంగురంగుల పువ్వులతో కీర్తిస్తూ బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పాత్ర ఎంతో విశిష్టమైనది. ఉద్యమ సందర్భంలో బతుకమ్మతో ఊరేగింపులు చేసిన తెలంగాణ ప్రజలు తమ తమ అస్తిత్వాన్ని సగౌరవంగా ప్రకటించుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరుణంలో బతుకమ్మ పండుగకు ప్రాధాన్యం మరింతగా పెరిగిపోయింది. పండుగ సంబరాలు బతుకమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ ఆడుతున్న మహిళలు సంబరాలు జరుపుకుంటారు. తెలంగాణ పాటల యొక్క విశిష్టతలో.
ఒక్కొక్క పువ్వేసి చందమామ ఒక జాము అయే చందమామ, ఒక్కొక్క పువ్వేసి చందమామ ఒక జాము అయే చందమామ, రెండేసి పువ్వేసి చందమామ రెండు జాములాయే చందమామ. ఇలా తమ కష్ట సుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం, చరిత్ర, పురాణాలు మేళవిస్తారు. ఈ పాటలు చాలా వినసొంపుగా ఉంటాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఈ బతుకమ్మ పండుగ. తెలంగాణ అస్తిత్వం బతుకమ్మలోనే ఉంది. తెలంగాణ నేలపై బతుకమ్మ పండుగను శతాబ్దాలుగా జరుపుకుంటున్నారు. ఈ సాంప్రదాయం ఎలా మొదలైందో చెప్పడానికి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇదండి బతుకమ్మ పండుగ యొక్క విశిష్టత. మరొకసారి మీ అందరికీ బతుకమ్మ పండుగ, దసరా శుభాకాంక్షలు తెలుపుతూ మీ రాధా, News nine Today ప్రజాశ్రయసే మా లక్ష్యం.